Welcome to my channel. వీడియోలో బోర్వెల్ మోటార్ ఇన్ఫర్మేషన్ చెప్పబడును. బోర్వెల్ మోటార్ దించుకునేటంత వరకు ప్రతి ఒక్కటి క్లారిటీగా చెప్పబడును. వీడియో మొత్తం 3 సీజన్గా డివైడ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క సీజన్లో ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ చెప్పబడును. పూర్తిగా వీడియో చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మరిన్ని సబ్స్క్రైబ్ చేసుకోరి. Welcome to season 1. Season 1లో మాట్లాడుకునే అంశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. బోరు వేస్తే ఏ మోటార్ తీసుకుంటే బెస్ట్, మోటార్ బెస్ట్ అంటే ఏంటిది, లో ఎన్ని రకాలు ఉంటాయి, అసలు ఏంటి. సీజన్ 1 మనం తీసుకున్నట్టయితే ఏ మోటార్ దించితే బెస్ట్, అసలు మోటార్ బెస్ట్ అంటే ఏంటిది అనే అంశం సీజన్ 1లో ఫస్ట్ టాపిక్ అయితే మీకు చెప్పటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఆ టాపిక్ చెప్పాలంటే మీకు ఎగ్జాంపుల్ ఒక రీసెంట్గా దించిన బోర్ అయితే మీ ముందుకైతే తీసుకురావటం అయితే జరిగింది. ఇక్కడ కనిపిస్తున్న అగ్రికల్చర్ బోర్వెల్ మోటార్ అనేది ఎగ్జాంపుల్గా మీకు చెప్తా చూడండి ఫ్రెండ్స్. ఈ మోటార్ గురించి మీరు వింటే మీకు కూడా ఒక క్లారిటీ అనేది రావటం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ కనిపించే అగ్రికల్చర్ బోర్వెల్ మోటార్ అనేది 300 డెప్త్ అయితే వేయటం జరిగింది. 300 డెప్త్ అంటే 300 ఫీట్లు ఈ బోర్ అయితే వేసినారు. కానీ వాటర్ మాత్రం 50 నుంచి 150 మధ్యలోనే రావడం జరిగింది. మిగతా 150 నుంచి 300 వరకు మాత్రం ఎలాంటి వాటర్ రాలేదు. అంటే ఎంటీ పొరలు రావటం అయితే జరిగింది. వాటర్ మాత్రం 50 నుంచి 150నే రావటం జరిగింది. ఇప్పుడు ఇందులో సమస్య ఏంటిదంటే ఎంత డెప్త్ దించితే మోటార్ పోస్తుంది, అసలు ఏ మోటార్ వేస్తే బెస్ట్ అనే అంశంపై మీకైతే క్లారిటీ ఇస్తా చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ కనిపిస్తున్న బోర్ మోటార్ ఇప్పుడు దించేది ఏ విధంగా దించుకోవాలంటే ఇందులో వచ్చే వాటర్ని బట్టి మోటార్ అయితే వేసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఇంచు వాటర్ వస్తే మనం 4.5 మోటార్స్ అని ఉంటాయి, అవి అయితే వేసుకోవాలి. దాని ద్వారా ఏమవుతుందంటే ఆ ఇంచు వాటర్ అనేది ఆ పైప్ నిండా ఒకటే తీరుగా పోయటం అయితే జరుగుతుంది. అదే ఇంచున్నర నుంచి మనం కౌంటింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంచున్నర వాటర్కి ఏ విధంగా మోటార్ వేసుకోవాలంటే ఎగ్జాంపుల్గా మనం 50 నుంచి 150 మధ్యలో వాటర్ అయితే రావడం జరిగింది. ఇందులో మనం 180 డెప్త్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. బోర్ అయితే పైపులు దించుకోవాలి. 180 డెప్త్ అంటే మోటార్ అనేది 5 HP motor 8 stage pump తెచ్చుకోవటం వల్ల ఆ ఇంచున్నర వాటర్కి ఒకటే తీరుగా పోయటానికి ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. అదే 2 ఇంచుల వాటర్ వస్తే 5-6 అనే మోటార్ ఉంటుంది ఫ్రెండ్స్. 5-6 ద్వారా ఏమవుతుందంటే మోటార్ అనేది అడ్జస్ట్ చేసుకొని 2 ఇంచుల వాటర్ అయితే పోయటం అయితే జరుగుతుంది. అదే 3 ఇంచుల వాటర్ వస్తే 5-5, 6-6 అనే మోటార్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే pump stage motor stage same ఉంటే వాటర్ అనేది ఎక్కువగా ఉంటే అది అనేది అందులో స్పీడ్గా రెండు లెవెల్ మోటార్ పంప్ అనేది స్టేజెస్ అనేది సేమ్ ఉన్నాయి కాబట్టి అందులో ఉండే మోటార్ కెపాసిటీని బట్టి స్పీడ్గా తిరిగి అందులో ఉండే వాటర్ అనేది స్పెషల్ తోటి బయటకు అయితే కొట్టడం అయితే జరుగుతుంది. అదే వాటర్ తక్కువ వస్తే ఏ విధంగా వేసుకోవాలో క్లారిటీ అయితే ఇవ్వటం అయితే జరిగింది. సో ఒక దాని గురించి అయితే మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి. ఇందులోనే ఇంకో అంశం తీసుకున్నట్టయితే ఏ మోటార్ వేసుకుంటే బెస్ట్ అనే అంశంపై అయితే ఇప్పుడైతే చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మోటార్ ఎన్ని రకాలు ఉంటాయంటే 2 రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. ఒకటి కంపెనీ, ఒకటి అసెంబ్లీ. కంపెనీలో వచ్చేసి అందులో మోటార్ అనేది రూటర్, స్టాంపింగ్, వైండింగ్ ప్రతి ఒక్కటి అందులో బుష్లు కొన్ని ఐటమ్స్ అనేది ఒరిజినల్గా ఉండటం అయితే జరుగుతుంది. ప్యూర్ కాపర్ తోటి అయితే ఉంటుంది. అందులో కాపర్ అనేది కల్తీ అనేది ఉండదు ఫ్రెండ్స్.
దాని ద్వారా మోటార్ అనేది ఎక్కువ రోజులు నడవటానికి అవకాశం ఉంటుంది. జల్దీ ఖరాబ్ కాకుండా లైఫ్ అనేది ఎక్కువగా ఇస్తుంది. అదే అసెంబ్లీ మోటార్ తీసుకుంటే అందులో రూటర్ అనేది స్టీల్ తోటి కొద్దిగా కల్తీ, అలాగే కొన్ని ఐటమ్స్ అనేది అంత ఒరిజినల్గా కాకుండా మామూలుగా ఉండటం అయితే జరుగుతుంది. అసెంబ్లీ మోటార్ అనేది స్పెషాలిటీ ఏంటిదంటే తక్కువ బడ్జెట్లో రావటం జరుగుతుంది, కానీ లైఫ్ మాత్రం 10 నుంచి 15 ఇయర్స్ మాత్రమే ఇస్తుంది. అదే కంపెనీ అయితే మినిమం 13 to 14 years మాత్రం కంపల్సరీ ఇస్తుంది. ఫ్రెండ్స్, నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకైతే రావటం జరుగుతుంది సీజన్ 2లో. Like and support.